Voter ID card మనం దరఖాస్తు చేసుకున్న 15 రోజుల్లోనే వచ్చేలాగా ఈసీ కీలకమైన నిర్ణయం తీసుకోబోతుందట. వాస్తవానికి ప్రస్తుతం ఓటర్ ఐడీ కార్డు ఎవరైనా అప్లై చేసుకుంటే దాదాపు 2-3 నెలలు పట్టేస్తుంది. ఒక్కొక్కసారి రావట్లేదు కూడా మాన్యువల్గా అప్లై చేసుకుంటే. ఎలక్షన్స్ ముందు, ఎన్నికలకు ముందు కనుక ఒక్కొక్కసారి ఆన్లైన్లో అప్లై చేసుకుంటే చాలా వేగంగా వస్తాయి. మామూలు సమయాల్లో 18 ఏళ్ళు నిండిన వాళ్ళు ఓటర్ ఐడీ కార్డు అప్లై చేసుకుంటే ఒక్కొక్కసారి టైం పడుతుంది. వెరిఫికేషన్ అని, లేదంటే ఆధార్లో అడ్రస్ సరిగ్గా లేదని, అక్కడ లోకల్గా ముందు ఇప్పుడు సచివాలయాలకు వచ్చేవి మొన్నటి వరకు వెరిఫికేషన్ సంబంధించి, అంతకుముందు విఆర్ఓ వెరిఫికేషన్ చేసేవారు. ఇలా రకరకాలుగా ఉండేవి, ఎప్పుడు నిర్ణయాలు మారుతూ ఉంటాయి. ఇప్పుడైతే మాత్రం తాజాగా అలా కాకుండా 15 రోజుల్లోనే ఓటర్ జాబితాలో తమ పేరు నమోదు చేసుకున్న 15 రోజుల్లోనే ఓటర్లకు గుర్తింపు కార్డులు అందజేసేలాగా ఎన్నికల సంఘం నూతన ప్రక్రియ ప్రవేశపెట్టిందట. కొత్తగా తమ పేర్లను నమోదు చేసుకున్న వారితో పాటు పాత వాటిల్లో వివరాలు మార్చుకున్న వారికి కూడా దీన్ని అమలు చేయాలని నిర్ణయించింది. ప్రస్తుతం ఓటర్ కార్డుల జారీకి నెల రోజులు పైగా సమయం పడుతుందని ఎన్నికల సంఘం గుర్తించింది. ఆ సమయాన్ని సగానికి సగం తగ్గించాలని నిర్ణయించిందట. పేర్ల నమోదు నుంచి కార్డుల జారీ వరకు ఉన్న ప్రతి దశను తక్షణ పర్యవేక్షణకు చేయనున్నట్లు వివరించింది. ఓటర్ కార్డుల స్థితి గురించి ఎప్పటికప్పుడు ఎస్ఎంఎస్ల ద్వారా తెలియజేస్తామని కూడా చెప్పిందట. కాకపోతే ఇది గ్రౌండ్ లెవెల్లో ఎక్కువ గ్రామాల్లో మాత్రం కాస్తంత ఆలస్యం అవుతుంది. దీన్ని కూడా గమనించి ఆన్లైన్లోనే వెరిఫికేషన్ కూడా త్వరగా పూర్తయ్యేలాగా, అలాగే దానికి సంబంధించిన స్టేటస్ కూడా ఇమీడియట్గా ఎందుకు రిజెక్ట్ చేశారు, లేదంటే ఎందుకు ఇంకా పెండింగ్లో ఉంది, ఎన్ని రోజులు టైం పడుతుంది అనేది కూడా ఏదైనా పెట్టగలిగితే కాస్తంత ఫాస్ట్గా అవుతుంది.